అండి మన ఇంటి హార్వెస్ట్ చిక్కుడుకాయలు, టమాటాలు, వంకాయలు, పచ్చిమిర్చి. ఇంత మట్టుకు ఇది మన ఇంటి హార్వెస్ట్ అనమాట. ఇంకా కరివేపాకు కూడా ఉంది, కానీ నేను కూర మట్టుకని రెండు రెమ్మలే తెచ్చుకున్నాను అనమాట, లేత కరివేపాకు. నూనె వేడెక్కింది కదా, ఈ ఉప్పు చేపలు గోరువెచ్చని నీళ్ళలో వేసి పసుపు వేసి కడుక్కుంటే నీసు వాసన అనేది ఉండదు, బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు, చాలా బాగుంటుంది. చేపలు వేగిపోయాయని తీసేసుకుందాం, మొత్తం గిన్నెలోకి తీసేసుకుందాం. చేపలు తీసేసిన తర్వాత ఉల్లిపాయలు ఒక కప్పు చిన్న ముక్కలు కోసుకొని వేసుకోండి. అలాగే రెండు మూడు రెమ్మలు కరివేపాకు, ఇందాక మనం పెట్టుకున్నాం కదండి, తెచ్చుకుని తుంచుకుని కడిగి పెట్టుకున్నాం ఆ కరివేపాకు అన్నమాట. కాయగూరలు ఏ అయినా సరే నేనైతే కొనండి, అన్నీ కూడా అలాగే కొంచెం కొంచెంగా నాకు సరిపోతాయి, నేను పండించుకుంటాను. ఎందుకంటే మందులు వేయలేని ఆకుకూరలు అవని కాయగూరలు అవని ఏవి కూడా కొనుక్కోను, నాకు ఇంట్లోని పండినవే సరిపోతాయి అన్నమాట. కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు. ఉప్పు చూసుకుని వేసుకోవాలి, తర్వాత వేసుకుందాం సాలపోతేని. ఈ ఉల్లిపాయ ఇలా ఎర్రగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. కొంతమందికి ఇష్టం ఉండదు, వేసుకోరండి అల్లం వెల్లుల్లి పేస్టు. నేనైతే ఎప్పుడు కూడా వేస్తాను, మేము ఇష్టంగా తింటాం కాబట్టి. మీకు ఇష్టమైతే మీరు వేసుకోండి, లేకపోతే లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ కూడా ఫ్రై అయింది కదా. టమాటాలు మూడు మనం ఇందాక కోసి పెట్టుకున్నాయేనండి, టమాటాలు కానీ వంకాయలు కానీ పచ్చిమిర్చి కానీ ఇవన్నీ కూడా చిక్కుడుకాయలు కానీ అన్నీ కూడా కోసి పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు మనం కూర వండుకుంటున్నాం. ఈ టమాటా కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. టమాటా కూడా ఫ్రై అయింది కదా, ఇందాక ఇవి కడిగి పెట్టుకున్నాయి అన్నమాట చిక్కుడుకాయలు. చూడండి, ఇవి ఇలా తీసుకుని ఏటుకట్లకి ఇలా విడదీసుకుని చూసుకోవాలి. మనం కోసుకునేటప్పుడు పీసులు నారలు చేస్తాం కదా, అలాంటప్పుడు ఇందులో పుచ్చులు ఉంటాయి, చూసుకుని ఇలా విడదీసుకుంటే ఏదానికి అదానికి బాగుంటుంది అనమాట. కాయ కాయ విడదీసుకుని చూసుకోవాలి. చిక్కుడుకాయ కూడా కాస్త మగ్గింది కదండి, అదే టైంలోని ఉప్పు పసుపు వేసుకోవాలన్నమాట వంకాయ ముక్కల్లో. అలా అయితే కండ్రెక్కకుండా తెల్లగా బాగుంటాయి.
ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి ముందే వేసామనుకోండి ఇడిపోతుంది కదా, నూనెలో మగ్గిపోయి ఇడిపోతుంది అనమాట. ఎలా ఉంటే అంతగా విడదు. దీంట్లో ఇప్పుడు కారం వేసేసుకుందాం. నేనైతే రెండు వేసాను, మీకు సరిపోద్దా లేదా చూసుకుని వేసుకోండి. ఫుల్గా అయితే రెండు అవుతాయి అన్నమాట, రెండు స్పూన్లు వేసినట్లు లెక్క. మీరు ఉప్పు కానీ కారం కానీ మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇందులో పులుపు ఏమి వేయ అవసరం లేదు, ఎందుకంటే టమాటా వేసాం కాబట్టి. కొద్దిగా వాటర్ వేసుకుందాం సరిపడా. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పోసానండి, సరిపోతుంది ఇలాగా. ఇంకేమీ అవసరం లేదు దీంట్లో. ఉప్పు ఒకటే చూసుకోవాలి, సరిపోతుందో లేదో చూద్దాం, చూసి వేసుకుందాం. ఉప్పు చాలు, ఉప్పు వేసుకుందాం. ఇది వేసుకుందామండి, సరిపోద్ది, ఇంకేం చూడక్కర్లేదు. మూత పెట్టేసుకుందాం, ఉడికిపోతుంది. ఎంత గొడవాడారండి బాబు. కొంచెం ఒంటి నిండా బట్టలు వేసుకోవచ్చు కదా అన్న మాటకి ఎంత గొడవ పెట్టిందో ఆ అమ్మాయి. నెక్కలు నెక్కలు వేసేసుకుని, చిన్నపిల్ల కొంచెం పెద్దమ్మాయే చూడటానికి చాలా తప్పు అయిపోయినట్టుగా మాట్లాడింది. మనం ఏంటి చిన్నప్పటి నుంచి మనం నేర్పించిన ఇలా ఉండకూడదు, అలా ఉండాలి, మనం చెప్తేనే కదా పిల్లలు అలా నేర్చుకుంటారు, మనం కొనిచ్చిన డ్రెస్సులే కదా పిల్లలు వేసుకుంటారు, కొంచెం మంచిగా ఇవ్వచ్చు కదా, మంచిగా చెప్పొచ్చు కదా, అలా వదులుతాం ఎందుకు పిల్లల్ని రోడ్డు మీద అని అని చెప్పి అడిగిన దానికి చాలా గొడవాడిందండి బాబు ఆవిడ. మన పిల్లల తల్లిదండ్రులు నేర్పించిన ఆ పెంపకమే కదండి పిల్లలు నేర్చుకుంటారు. మనం ఎలా ఉంటే పిల్లలు అలా ఉంటారు. ఏదైనా మనం చెప్పే దాంట్లో మనం చెప్పుకోవాలన్నమాట. చెప్పుకుంటే వాళ్ళకి అర్థం అవుతుంది. ముందు మనమే సరిగ్గా లేనప్పుడు అలానే ఉంటారు ఇలానే ఉంటారు అన్నప్పుడు పెద్దవాళ్ళు, ఇంకా పిల్లలు ఎలా ఉంటారండి, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. అది చూస్తున్నారు చూస్తున్నారు అంటారు కదా మగవాళ్ళు, ఎందుకు చూస్తారండి? మన వస్త్రధారణను బట్టి వాళ్ళు చూస్తారు. చూస్తున్నారా గొడవ, అక్కడ గొడవ అవుతుందన్నమాట. నాకు ఎందుకు అనుకుని నేను వచ్చేసాను, వాళ్ళు ఇంకా పడుతున్నారు ఆ గొడవ. ఎవరి పిల్లల్ని వాళ్ళు జాగ్రత్త పెంచుకుంటేనే కానీ మనం ఎవరు ఏం చేయలేమండి. ఎవరో ఒకరికొకరు బాధ్యులు ఎవరు కదా, ఎవరి పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులే బాధ్యత వహించాలి. అది అయిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది కదా. కరివేపాకు ఉంటే మీరు వేసుకోండి, నా దగ్గర కరివేపాకు అంటున్నాను నేను, చూడండి ఆ గొడవలో పడి. కొత్తిమీర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే లేదు. ఏమాత్రం పులుసు ఉండాలి, ఎందుకంటే దగ్గర పడిపోద్ది చల్లారిపోయిన తర్వాత. రోటీ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఎండి చేపలు, ఎండి చేప వంకాయ చిక్కుడుకాయ కాంబినేషన్లో చాలా బాగుంటుంది కర్రీ అయితే. కొంచెం ఒక్క ఉడుకు ఉడికితే సరిపోతుంది, సరేనా? ఒక్క ఉడుకు ఉడికించుకుందాం, ఒక్క నిమిషం ఉంచుకుందాం. అయిపోయిందండి. అంతా కూడా మీరు చూశారు, నేను చేసే విధానం చెప్పే విధానం అంతా కూడా మీరు చూశారు కాబట్టి ఎక్కువ అటు ఇటు తిప్పుకున్నాం అనుకోండి, ఇందులో రెండు నాలుగైదు వేసుకున్నాం కదా ముక్కలు, చేప ముక్కలు, మళ్ళీ ఎక్కువ శాతం తిప్పకూడదు, విడిపోతాయి అన్నమాట. ఇలా ఉంటేనే బాగుంటుంది తినటానికి. వంకాయ ఎండి చేప టమాటా కాంబినేషన్లో మీకే చిక్కుడుకాయతోటి ఎంతమందికి ఇష్టమండి ఈ కర్రీ అయితే? నాకైతే చాలా ఇష్టం. మీటింగ్కి వెళ్ళాం కానీ అక్కడ భోజనం చేయలేదు, భోజనం చేయమన్నారు, లేట్ అయిపోతుందని వచ్చేసామన్నమాట పచ్చళ్ళు పట్టుకొని. సరేనా? నచ్చిందా అండి ఈ కర్రీ? మీకు నచ్చిందనే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోటీ చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి, పూరి పుల్కాలకు కూడా చాలా బాగుంటుంది ఇది. సరేనా? నచ్చితే నా వీడియో మీరు సపోర్ట్ చేయండి, నన్ను లైక్ చేసుకోండి. బాయ్ అండి. హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ లక్ష్మీనండి. ఈరోజు నేను ఎండి చేప, చిక్కుడుకాయ, వంకాయ, టమాటా కాంబినేషన్లో కర్రీ చేసుకుంటున్నాను. మీకు చూపించిన విధంగా అన్నీ కూడా మనయే ఆర్గానిక్ పంట, మందే లేనివి అవన్నీ కోసి తెచ్చుకున్నాను కదా. ఈరోజు అది ఎలా చేసుకోవాలో.